A P ఎక్సైజ్ శాఖ మంత్రి జవహర్ ఇటీవల ఒక ప్రముఖ టీవీ ఛానల్ కు ఇంటర్వ్యూ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఆ ఇంటర్వ్యూలో మంత్రి జవహర్ మాట్లాడుతూ బీరు ఆరోగ్యానికి మంచిది అని, అది హెల్త్ డ్రింక్ అని తమ TDP సర్కారు తీసుకువచ్చిన మా కొత్త మద్యం పాలసీలను సమర్థించుకునే ప్రయత్నంలో నవ్వుల పాలయ్యారు. ఆ తర్వాత ఇటు సోషల్ మీడియాలో నెటిజన్లు, అటు రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయిన వైసీపీ నేతలు దుమ్ము దులిపారు. అయితే తాజాగా ఆయన మరోసారి వార్తల్లోకి ఎక్కారు. ఈ రోజు జరిగిన ఒక సమావేశంలో ఆయన మాట్లాడుతూ వెంకటేశ్వర వైన్స్, అయ్యప్ప వైన్స్ మద్యం దుకాణాలకు ఇలా దేవుడు పేర్లు పెట్టడం కుదరదని ఆయన స్పష్టం చేశారు. లైసెన్స్ దారుడి పేరు దేవుడిదైనప్పటికీ ఆ పేరు పెట్టుకోవద్దని ఆయన తెగేసి చెప్పారు. ఏ పేరు దొరకకపోతే లైసెన్స్ రిజిస్ట్రేషన్ నెంబర్ తో నడుపుకోవాలని మంత్రి సూచించారు. రాష్ట్రంలో నాలుగు వేల మూడు వందల అరవై మద్యం షాపులకు గాను ఇరవై మూడు లక్షల యాభై ఒకటి వేల ఎనిమిది వందల ముప్పై ఒకటి బార్లకు రెండు వందల నలభై ఐదు ప్రారంభమయ్యాయని తెలిపారు. జనవాసాల్లో షాపుల ఏర్పాటుకు సంబంధించి అభ్యంతరాలు ఉంటే వేరే చోటుకు తరలిస్తామని అన్నారు. మద్యం షాపులపై పోరాటాలు చేయాల్సిన అవసరం లేదని అన్నారు. ఇప్పటి వరకు పదమూడు ఫిర్యాదులు వచ్చాయని, అందులో పదకొండు నిజమైనవని తేలినట్లు చెప్పారు. అయితే అప్పుడెప్పుడు పితామహులు పెట్టిన పేర్లతో దేవుళ్ళ పేర్లు ఉంటే మనం మాత్రం ఏం చేయగలం? పనికొచ్చే పనులు చేయకుండా ఇలా పనికిరాని విధానాలతో ఇటు ప్రజలను ఇబ్బంది పెట్టడమే కాకుండా మరోసారి మంత్రి జవహర్ అడ్డంగా దొరికిపోయారంటూ నిన్న బీర్ హెల్త్ డ్రింక్ అన్నారు. దేవుడు దేవుళ్ళ పేరిట వద్దు అంటారు, రేపు దేవుళ్ళ పేర్లు మనమే పెట్టుకుంటాం అందుకే పెట్టాలి అంటారేమో అని సోషల్ మీడియాలో నెటిజన్లు సెటర్లు వేసుకుంటున్నారు.